ಹಾಯ್ ಎಲ್ಲರೂ ಹೇಗಿದ್ದೀರಾ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ ಅಂತ ಭಾವಿಸ್ತಿದ್ದೀನಿ ಇವತ್ತು ನಾವು ಮೊಟ್ಟೆ ಬಿರಿಯಾನಿ ಮಾಡೋದು ಹೇಗೆ ಅಂತ ನೋಡೋಣ ಮೊದಲಿಗೆ ಮೊಟ್ಟೆನ ಬೇಯಿಸ್ಕೊಬೇಕು ವೆದರ್ಗೆ ಲೈಟಾಗಿ ಕೋಲ್ಡ್ ಆಗಿರೋದ್ರಿಂದ ವಾಯ್ಸು ಕೂಡ ಸ್ವಲ್ಪ ಚೇಂಜ್ ಆಗಿದೆ ಇವಾಗ ನಾವು ಬೇಯಿಸಿಟ್ಕೊಂಡಿರುವಂತಹ ಮೊಟ್ಟೆನ ಕ್ಲೀನಾಗಿ ಬಿಡಿಸ್ಕೊಬೇಕಾಗುತ್ತೆ ನಾನಿಲ್ಲಿ ನಾಲ್ಕು ಮೊಟ್ಟೆನ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ನಾಲ್ಕು ಮೊಟ್ಟೆನ ಬೇಯಿಸ್ಕೊಂಡು ಕ್ಲೀನಾಗಿ ಅದನ್ನೆಲ್ಲ ಸಿಪ್ಪೆನೆಲ್ಲ ಬಿಡಿಸ್ಕೊಂಡು ಅದನ್ನು ಚಾಕು ತಗೊಂಡು ಹೋಲ್ಸ್ ಮಾಡ್ಕೊತಿದ್ದೀನಿ సుత్ల నాలుగు హోల్స్ మార్కొంటీని ఎలా మొట్టెళ్ళను ఈ రీతి మాట్ద్రిందసాలేల క్లీనగి ఒళ్గడేగితే అంత ఇవగా ఒక పాత్ర ఎన్నేను హాకం అదే ఒక టీ స్పూన్ ఆగు అర్శనా ఒక టీ స్పూన్ ఆగస్టు ఖారత్ పుడి ఇష్ట అదే క్లీనగి కలసం బేసిరిట్టిహ మొట్టే అదక హి ఎలి ఫ్రై మాట్హ మొట్టేనా సేడ్ కిత్కొ అదే ఎన్నే పలావ్ స్లైస ఫ్రై మాకు అదే టమేట హాకొ క్లీనగి చన ఫ్రై మాకు నంతరం ఇక్కడికి హసీ మెణిన్కాయ పుదీనా కొత్మీ సొప్పు ఇష్టనూ హాకీ చన హాసినోవర్గూ చాగా ఫ్రై మాకూ టటో చనకి స్మ్యాష్ ఆగోవర్గు అద ఫ్రై మాట్ీ స్పూన్ ఆు శుంఠి బి పేస్టను ఆడ్మీ క్లీనగి మిక్స్కొ అన్ను చీ ఫ ఫ్రై మాకు ఫ్రై మాకు మేలు ంతహ మొట్టేను హాకూ అదే ఎట్టు బేకు అురను హు చన కది బర కది బందే అదే అక్కచి తు ఉప్పి ఉప్పన్న హాకే ప్లేట్న ముచ్చిబిట్టు బేయస్కుంటే బిసి బ ఎగ్ బిర్యానీ రెడీ ఆగె ఈవత బ్లగ్ నన్న ఇల్లిగిన స్టాప్ మిని థ్యాంక్ యూ ఫార్ వాచింగ్